Welcome to Azad News. సాంకేతిక ఆధారాలతో మహిళా హత్య కేసు ఛేదన, నిందితుడు అరెస్ట్ మరియు రిమాండ్కు తరలింపు. తేదీ నాలుగు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం సుమారు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో మృతురాలు అయిన ఒడ్డె ఎరుగుదిడ్ల చిన్నక్క భర్తలేట్ మల్లయ్య, వయస్సు నలభై ఒకటి సంవత్సరాలు, వృత్తి కూలి పని, నివాసము మట్టది కిందపల్లి, లింగంపేట్. తన ఇంటి వద్ద నుండి పెన్షన్ డబ్బులకు తీసుకోవటానికి బయటకు వెళ్లి రాత్రైన ఇంటికి రాకపోయేసరికి మరునాడు అనగా ఐదు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు లింగంపేట్ పిఎస్ నందు తన తమ్ముడు మారుతి దరఖాస్తు ఇవ్వగా serial number one twenty two by రెండు వేల ఇరవై ఐదు ఉమెన్ మిస్సింగ్ కేసు నమోదు చేయడమైంది. ఇట్టి కేసును ఛేదించుటకు జిల్లా ఎస్పీ శ్రీ రాజేష్ చంద్ర ఐపీఎస్ ఉత్తర్వుల మేరకు ఎల్లారెడ్డి డీఎస్పీ ఎస్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేసి దర్యాప్తు వేగవంతం చేయడమైనది. ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
ఒక టూ డేస్ క్రితం మనకి ఒక అన్ఐడెంటిఫైడ్ ఉమెన్ డెడ్ బాడీ మనకి దొరికిందని చెప్పేసి మనకి లింగం రామ రామాయపల్లి ఫారెస్ట్ ఏరియాలో దొరికిందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం పరిసర ప్రాంతాలను చెక్ చేసుకొని మొత్తం అంతా కూడా క్లూస్ టీమ్తో కూడా అన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత అక్యూజ్ ని ఇవాళ పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్ గతంలో కూడా ఒక మర్డర్ కేసులో నిందితుడు. టూ థౌజండ్ ట్వంటీ వన్ దేవన్పల్లిలో కూడా ఒక ఉమెన్ ని చంపిన కేసులో ఆల్రెడీ కోర్టు ట్రయల్ నడుస్తూ ఉంది దానిపైన. ఈ అక్యూజ్డ్ కల్లు కాంపౌండ్ దగ్గర ఒక లేడీని పరిచయం చేసుకొని ఆవిడని ఫారెస్ట్ ఏరియాలో తీసుకుపోయిన తర్వాత చీర కొంగుతోటి స్ట్రాంగులేషన్ చేసి చంపడం జరిగింది. చంపిన తర్వాత ఆవిడ వద్ద ఉన్న ఒక సెల్ ఫోన్ కూడా తీసుకొని అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఇది జరిగిన ఇది జరిగి ఆల్మోస్ట్ గా బాడీ కూడా డికంపోజ్ అయిపోయింది. బట్ స్టిల్ మన ఫోరెన్సిక్ టీమ్స్ అంతా కూడా, ఎక్స్పర్ట్స్ అంతా కూడా ఆ మార్క్స్ ఎవ్రీథింగ్ కూడా మనకు రిట్రీవ్ చేయగలిగారు. ఇందాక కూడా మీరు చూశారు, మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి కూడా ఒక స్పెషల్ మొబైల్ ఫోరెన్సిక్ వెహికల్ ఒకటి అలాట్ చేయబడింది. అది చాలా సొఫిస్టికేటెడ్ వెహికల్, ఒక మోడర్న్ వెహికల్ అది. దాని total worth sixty four lakhs rupees worth. దాంట్లో ఎవ్రీథింగ్ ఉంటుంది. దాంట్లో ఒక ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉంటారు, దాంట్లో క్లూస్ టీమ్ ఉంటుంది, ఫింగర్ ప్రింట్ టీమ్ ఉంటుంది, ఫోటోగ్రాఫర్, ఎవ్రీథింగ్ ఉంటుంది. సో ఏదైనా సీన్ ఆఫ్ క్రైమ్ మనకి గ్రేవ్ క్రైమ్ ఒకటి రిపోర్ట్ అయినప్పుడు ఆ సీన్ ఆఫ్ క్రైమ్ కి వెహికల్ వెళ్తుంది. అండ్ సైంటిఫిక్ పద్ధతిలో కూడా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకోవడం అండ్ ఆ ఎవిడెన్సెస్ ని తోటి అక్యూజ్ పట్టుకోవడానికి మనకి హెల్ప్ అవుతుంది. దాంతోపాటు మనకు కన్విక్షన్స్ రావడానికి కూడా ఇన్వెస్టిగేషన్ లో కూడా ఈ సైంటిఫిక్ మోడర్న్ ఎక్విప్మెంట్ మనకి పనికి వస్తుంది. సో ఈ క్రైమ్ లో ఈ క్రైమ్ లో లింగంపేట ఎస్ఐ అండ్ సిఐ ఎల్లారెడ్డి కూడా చాలా చాకచక్యంగా చాలా త్వరగా ఎటువంటి క్లూ లేకున్నప్పటికీ కూడా ఆల్మోస్ట్ అక్కడ ఉన్న క్లూస్ తోటి డెడ్ బాడీ దగ్గర చుట్టుపక్కల ఉన్న క్లూస్ ని వెరిఫై చేసుకుంటూ ఆల్మోస్ట్ వర్షం పడి కొన్ని క్లూస్ మనకు వెళ్ళిపోయినప్పటికీ కూడా దాన్ని మొత్తం అంతా పరిశీలించి ఈ అక్యూజ్ ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. And with in accused identify చేసిన వెంటనే చాలా తక్కువ టైంలో కూడా అక్యూజ్ కూడా పట్టుకోవడం జరిగింది. తనని వాళ్ళ జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. అండ్ అక్కడ నుంచి పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఫర్దర్గా ఏమైనా అఫెన్సెస్ కమిట్ చేస్తారా, లేకపోతే ఇంకేమన్నా ఆ, వేరే ఏమైనా అఫెన్సెస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వెరిఫై చేయాల్సి ఉంటుంది. So from my side, I congratulate S I Lingampet and.